తదుపరి మనము సింహరాశి వారి గోచార ఫలితాలు తెలుసుకుందాము. ఈసారి సింహరాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండు మరియు రాజ్యపూజ్యత మరియు అగౌరవం కూడా రెండుగానే తెలియవస్తున్నది. ఆ విధముగా ఈసారి సింహరాశి వారికి నవమ స్థానంలో గురుడు నవమ స్థానంలో గురుడు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు సంచారము, ఆ తర్వాత సం వత్సరాంతం వరకు కూడా దశమ స్థానంలో వలన జరుగు జరుగుతుండడం వల్ల ఎక్కువగా ఆ అశుభ ఫలితాలే చూడవచ్చు. ఆ విధంగా దీని వలన వారికి ప్రయాణ అసౌకర్యాలు మరియు ఇంటి యందు చిన్న చిన్న కలహాలు ఈ విధము మొదలైనటువంటి కష్ట నష్టాలు ఎదుర్కొనవచ్చును. ఆ విధముగా దాని తర్వాత వీరు శని సప్తమ స్థాన సంచారము చేత సప్తమ స్థాన సంచారము చేత కొంత కష్ట నష్టాలు కూడా ఎదుర్కోవాల్సిన అవసరము ఏర్పడుతున్నది. ఈ శని వత్సరాంతం కూడా సప్తమ స్థానంలో సప్త స్థానంలోనే కంటిన్యూ అవుతున్నాడు. కా కాబట్టి కొంత కష్ట నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వృధా ప్రయాణాలు, దూర ప్రయాణాలు, కొంత రోగము, విచారము ఈ విధమైనటువంటి కష్ట నష్టాలు ఎదురవుతుంటాయి. అయితే ఈ సంవత్సరము మరి ఈ రాశి వారికి పెళ్లి యొక్క ఆ పెళ్లి యొక్క బలం ఉన్నదా లేదా అంటే ఈ సంవత్సరము వారికి కేవలం ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే వారికి పెళ్లి బలం ఉన్నది. ఆ తర్వాత పెళ్లి బలం లేదని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత వీరికి ఎక్కువగా అంటే మన గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, వాళ్ళకి వాటి కోసం ప్రయత్నించే వాళ్ళు కొంత అధికంగా కష్టపడాల్సిన అవసరము ఏర్పడు ఏర్పడుతున్నది. కనుక వాళ్ళు వెనుదిరగకుండా వారి యొక్క సాధనను నిరంతరం చేస్తూనే ఉండడం వలన వారు మంచి ఫలితాలను సాధించగలరని చెప్పవచ్చు. అదేవిధముగా నూతనంగా గృహప్రవేశం కానీ, గృహములు నిర్మించుకో నిర్మించుకునే వాళ్ళు కానీ కొంత కష్టం ఎదుర్కొనాల్సిన అవసరం ఉంటుంది. అయినప్పటికీ వారు ఆ భగవంతుని అనుగ్రహం కొరకు అనే కొన్ని పూజలు అనగా ఏదైనా దత్తాత్రేయ స్వామి గుడి కానీ, లేదంటే సుందరకాండ పారాయణం కానీ ఆంజనేయ స్వామికి సుందరకాండ పారాయణం చేస్తే వాళ్ళకి అటు ఎటువంటి బాధ అయినా తొలగిపోయే అవకాశం ఉన్నది. వీలైనంత వరకు ఆ స్వామి ఆ పరమశివుని యథాశక్తిగా ధ్యానిస్తూ పర శివపంచాక్షరిని ఎక్కువగా జపిస్తూ ఉండడం వలన వారికి సంవత్సరాంతము మంచి శకునాలు, మంచి ఫలితాలు పొందవ పొందవచ్చే అవకాశం తెలుస్తున్నది.